మేడ్చల్ నియోజకవర్గంలోని దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని 12 డివిజన్లో 28 లక్షల నిధులతో సీసీ రోడ్డు శంకుస్థాపన, కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవంలో మేడ్చల్ నియోజకవర్గం incharge Thotakura Vajresh Yadav, Dammaiguda municipal vice chairman Narender Reddy గారితో కలిసి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న దమ్మాయిగూడ మున్సిపల్ కౌన్సిలర్ పండాలని అనురాధ యాదగిరి గౌడ్తో వారి పాటు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సరితా వెంకటేష్, దమ్మాయిగూడ మున్సిపల్ అధ్యక్షులు ముప్పు రామారావు, మహిళా అధ్యక్షురాలు శోభారాణి, సీనియర్ నాయకులు సంజీవరెడ్డి, శ్రీనివాసరెడ్డి, దమ్మాయిగూడ మున్సిపాలిటీ మాజీ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, ప్రసాద్ గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రవణ్ రెడ్డి, సోమేష్ తదితరులు పాల్గొన్నారు.
చదువుకుంటున్నారు. మా ప్రజలందరూ కూడా మీ దగ్గర హాస్పిటల్ చూపించుకుంటున్నారు. కానీ మాకు ఒక ఇండస్ట్రీ వచ్చిందంటే, ఒక కాలేజీ వచ్చిందంటే, ఒక హాస్పిటల్ వచ్చిందంటే ప్రజలకు ఎంతో అంతో ట్యాక్స్ కట్టే రూపంగా ఉన్నారు. కానీ మీ ఇన్కమ్ ట్యాక్స్ కోట్లాది రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. కోటీశ్వరుడు అంటే ఈ రాష్ట్రంలోనే ధనికుడు నువ్వే, ఈ రాష్ట్రంలో ధనికుడు నువ్వే. కనుక మా పిల్లలందరికీ కూడా మంచి హాస్పిటల్, చక్కటి హాస్పిటల్ ప్రభుత్వం ద్వారా మేము స్థలం సేకరిస్తాం. మీ సొంత డబ్బులతోని మీ నాన్నగారి పేరు పెట్టుకుంటారా, మీ పేరు పెట్టుకుంటారా, ఎవరి పేరు పెట్టుకుంటారా పెట్టుకోండి. కానీ మా ప్రజలకు
గట్టిగా కొట్టురే చప్పట్లు.
ప్రభుత్వం ద్వారా మీరు హాస్పిటల్ ఇప్పించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారి తరఫున, వైస్ చైర్మన్ గారి తరఫున, అందరి తరఫున నేను కోరుతున్న వలన మనకు చాలా సమస్యలు ఉన్నాయి. అంటే విద్యా వైద్యంలో భారతదేశంతో పోటీ పడుతున్నటువంటి మీరు
అది రాజకీయం రాకముందే సంది ఉండే.
అన్నారు. ఒక్క నిమిషం నువ్వు మాట్లాడి ఏమంటలేదు నేను. అంటే మేము అడుగుతున్నా కూడా తప్ప, ఏం సార్ అడిగితే కూడా తప్ప.
తప్పులేదేనా?
నువ్వు 2000 సంవత్సరం నుంచి
వద్దులే.
మంచి విద్యా సంస్థలు స్థాపించడం, కానీ పేద విద్యార్థుల కోసం. ఆనాడు నవాబు అంటే ఆయన ఉస్మానియా యూనివర్సిటీ కట్టించింది. అట్లా చాలా మంది విజయనగరం పోతే బొబ్బిలి రాజు, అనంత గజపతి రాజు వేల ఎకరాలు దానాలు ఇచ్చి కాలేజీ పెట్టించింది. అట్లనే మా పేద ప్రజలు అంటే ఈ కాన్స్టిట్యున్సీలో నేను ఒకసారి ఎంపీగా చేసింది, 2 సార్లు ఎమ్మెల్యే చేసింది.
మంత్రిని చేసినాం.
నిన్నెందుకు గెలిపించారు జనాలు? నువ్వు మంచి మనిషి అని గెలిపించింది. నేను పక్కకే ఉన్నా, ఓడిపోయినా నేను పక్కకున్నా, ఎందుకంటే తప్పు పట్టట్లేదు కనుక నువ్వు గెలిచినావు కనుక మా ప్రజలకు కాలేజీ కట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నా, అందరి తరఫున కోరుతున్నా, కాన్స్టిట్యూన్సీ తరఫున కూడా కోరుతా ఉన్నా.
ఎవరో ఒక్కరే గెలుస్తారు కదా.
ఆ డంపింగ్ యార్డ్ గురించి చెప్పలేదు.
దానితో పాటు నువ్వు నేను తెలుగుదేశం ఉన్నప్పుడే పెద్దగా చెప్పి డంపింగ్ యార్డ్ తీసేస్తాను. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, పోయింది. మళ్ళీ మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ముఖ్యమంత్రి గారు పక్కనే కూర్చుంటున్నావు రోజు.
పక్కనే కూర్చొని రోజు ఏదో చెవులో చెప్తా ఉన్నావు, అన్నా కదన్నా ఇదన్నా అని. నీకు అవకాశం ఉంది చెప్తున్నావు కనుక డంపింగ్ యార్డ్ ఓకే, ఇద్దరం కలిసిపోదాం.
నా మాట వింటలేడు, నీ మాట వింటుడు. కానీ
ఆ డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో ఇక్కడ ప్రజలందరికీ పెద్ద నష్టం సమస్య జరుగుతూ ఉంది. సమస్యతో పాటు ఆరోగ్యం పోతా ఉంది. ఆ నీళ్లు కిందికి దిగి బోర్లకు వస్తా ఉన్నాయి. 3 సార్లు కేసీఆర్ మాట ఇచ్చిండు, 10 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు కూడా మాట ఇచ్చిండు, ఆయన అంటుంటూ అంటుంటే సంవత్సరం అయింది.
ఎంతకు ఎంపీ ఉంటేనే ఈడ
ఆయనైనా ఈయనైనా నేనేమన్నా ఆయన ఎంపీ ఉన్న ఆయన కూడా ఆయనైనా ఆ ముఖ్యమంత్రినైనా ఈ ముఖ్యమంత్రినైనా ఇద్దరు ముఖ్యమంత్రిని అడగాల్సిన బాధ్యత మన ఇద్దరి మీద ఉంది.
ఓడిపోయిన వాళ్ళు ఏం అడుగుతావే, గెలిచిన వాళ్ళు అయితే అడగరాదు న్యాయం.
అంటే నీతో పాటు నేనేమంటున్నా, నువ్వే గెలిచినావు, రాజన్న ఎంపీ గెలిచిండు, నువ్వు ఎంపీ ఎమ్మెల్యే గెలిచినావు, మీతో పాటు నేను కూడా వస్తా.
గెలిచినా కానీ రూలింగ్ అంతా నువ్వే చేస్తున్నావు కదా.
ఓకే అన్నా, మనం ప్రజల తరఫున కొట్లాడదాం. ఖచ్చితంగా అక్కడ కాలేజీ వసతులు కానీ హాస్పిటల్ వసతులు కానీ ప్రజలకు ఎంత చేసినా రుణం తీసుకోలేని బాధలు ఉంటాయి. చిన్న చిన్న ఫంక్షన్ హాల్స్ మొన్న నాకు 10 కోట్లు ఇస్తే ఇచ్చినావు, నువ్వు పెట్టినావు, అందరం చేసినాం, అందరం రోడ్లు మోరీలు కడతా ఉన్నాం. కానీ ఆరోగ్యం కోసం, విద్య కోసం, విద్యాదానం చేసేవాళ్ళు చాలా పెద్ద గొప్పోళ్ళు.
నా ఆపమని
నీ దగ్గర 70,000 మంది పిల్లలు చదువుతూ ఉన్నారు.
హలో భయ్యా.
అందులోనే మా గరీబ్ పిల్లలు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లల కోసం ఫ్రీ ఎడ్యుకేషన్ కావాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు అది చెప్పే స్కూల్ వస్తుంది 25 ఎకరాలలో.
20 ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది.
అది చెప్పేనా
దానితో పాటు అన్న ఇంకొకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ గౌరవ ముఖ్యమంత్రి గారు 29వ పేరు పెట్టి మనం జవహర్ నగర్లో ఇచ్చారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ తో పాటు ఇంకా 30 ఎకరాల స్థలం ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే మన ప్రధానమంత్రి ఒక స్కూల్ పెడతా ఉన్నాడు, 30 ఎకరాల స్థలం కావాలి, అన్ని జవహర్ నగర్కే పోతా ఉన్నాయి. నిన్న చర్చ చేసినాం, ఇంకెక్కడ 30 ఎకరాలు కూడా పెట్టమని చెప్తాను. అవిటితో పాటు ప్రభుత్వం ఇచ్చే 2 స్కూళ్ళు ఇచ్చింది. ఇప్పుడు 30 ఎకరాలతో 30 ఎకరాల కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం 20 ఎకరాలు ఇచ్చింది. అవిటితో పాటు ప్రతి మున్సిపాలిటీలో జిల్లా పరిషత్ స్కూళ్ళు కానీ పేదవాళ్ళ కాలేజీ, ఇంటర్మీడియట్ కాలేజీలు లేవు, డిగ్రీ కాలేజీలు లేవు.
ఈ అమ్మాయి
అందరం ధనికులమే, నా వంతు సేవ, నా వంతు కూడా నేను చేస్తాను. నువ్వు రూపాయి ఇస్తే నేను ఒక్క పైసలు ఇస్తాను,
గట్టిగా చప్పట్లు కొట్టురా.
నువ్వు రూపాయి నేను ఒక్క పైసలు ఇస్తా. మనం ఇద్దరం కలిసి ఈ నియోజకవర్గాన్ని మార్చుకుందాం. ప్రపంచంలో లేనట్టు ఇప్పుడు నువ్వు ప్రపంచంతో పోటీ పడుతున్నావు మల్లారెడ్డి. మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, ఆస్తి పనులు కానీ అన్నింటిలో నువ్వే. కనుక నేను కూడా ఒప్పుకుంటున్నా వేదిక ద్వారా. కనుక పేదలకు కూడా దాంట్లోకి వెళ్ళి ఒక రూపాయి నువ్వు నేను ఒక పైసా నాతో అయింది ఇస్తా. మనం ఖచ్చితంగా హాస్పిటల్ కట్టాల్సిందే, కాలేజీలు పెట్టాల్సిందే. అవి పెడితే మన రూపురేఖలు మారుతాయి. ఈ డంపింగ్ అని కూడా తీయాల్సిందే కోరుతూ రేపు వచ్చే అసెంబ్లీలలో నువ్వుతో పాటు నేను కూడా పక్కకు కూర్చుంటా. నువ్వు అసెంబ్లీలో కూర్చో, నేను బయట కూర్చుంటా. ముఖ్యమంత్రితో మాట్లాడదాం, ఖచ్చితంగా తీసేద్దాం ఈ డంపింగ్ యార్డ్.
అన్ని తర్వాత కానీ ఆ డంపింగ్ యార్డ్ ఒక్కటి చెప్పి నీ చేతిలో ఉంది, అది నీ చేతిలో ఉంది.
డంపింగ్ యార్డ్నే అన్నా ఒకటి అన్నా, ఒకటి డంపింగ్ యార్డ్, ఒకటి డంపింగ్ యార్డ్, ఒకటి హాస్పిటల్, ఒకటి కాలేజీ.
స్కూల్ అన్ని చదువుతూనే ఉన్నారు, అయిపోయేది. కానీ డంపింగ్ యార్డ్ ఒకటి చేపిస్తే అవన్నీ తర్వాత రేపు ఉదయం రోగాలు రా.